క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడి మరియు కర్ణాటక మద్యం విక్రయిస్తున్న నిందితులను అరెస్టు చేసిన పోలీస్ వారు. మే నెల ఇరవై ఐదవ తేదీ అనగా శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి ఆధ్వర్యంలో ట్రైనీ డీఎస్పీ వి ధీరజ్ మరియు ఆదోని two town inspector S Tejamurthy, S I B Madhusudan మరియు వారి సిబ్బంది ఆదోని టౌన్లో బోయగిరిలో ఉన్న బబ్లమ్మ గుడి వద్ద క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్న బోయ రామాంజనేయులు అలియాస్ ఆటో శ్రీను మరియు సయ్యద్ మహబూబ్ బాషాను వీరు కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లను విక్రయిస్తూ క్రికెట్ బెట్టింగ్ ఆడిస్తూ ఉండగా వారిని అరెస్టు చేసి బోయ రామాంజనేయులు అలియాస్ ఆటో శ్రీను వద్ద నుండి క్రికెట్ బెట్టింగ్ డబ్బులు అరవై వేల రూపాయలు మరియు Android phone thirty ninety M L original choice whisky tetra packets మరియు సయ్యద్ మహబూబ్ బాషా వద్ద నుండి క్రికెట్ బెట్టింగ్ డబ్బులు నలభై వేల మూడు వందల రూపాయలు మరియు నలభై కర్ణాటక ninety M L original choice whisky tetra ప్యాకెట్లను మొత్తం డబ్బులు ఒక లక్ష మూడు వందల రూపాయలు స్వాధీనంలోకి తీసుకుని వారిని రిమాండ్కు తరలించడం జరిగింది.
నమస్కారం అండి. ఈరోజు ట్వంటీ ఫోర్త్ మేన గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ గారు వారి ఆదేశాల మేరకు ఆ, గౌరవనీయులైన టౌన్ డిఎస్పీ గారు శివనారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బొబ్బాయిలమ్మ గుడి దగ్గర బెట్టింగ్ ఆడుతుంటే అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇందులో ఇద్దరు వ్యక్తులు మాకు చిక్కారు అక్కడ. ఒకరి పేరు బోయ రామాంజనేయులు, ఇంకొక అతని పేరు సయ్యద్ మహబూబ్ బాషా. వీళ్ళిద్దరూ ఆ, క్రికెట్ బెట్టింగ్తో పాటు ఇల్లీగల్ కర్ణాటక లిక్కర్ కూడా అమ్ముతున్నారు. వాళ్ళ దగ్గర నుండి సుమారు డెబ్బై టెట్రా ప్యాకెట్లు, ఇంకా లక్ష మూడు వందల రూపాయలు వర్త్ ఆఫ్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ, ఈ విచారణలో భాగంగా మాకు తెలిసింది ఏంటంటే వేరే వ్యక్తులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాము. ఆ, మీకు ప్రజలకు విన్నపం విన్నపం ఏమనగా మీకు మీకు కనుక ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే మా వద్దకు చేరేస్తే కానీ లేదా డైల్ హండ్రెడ్ చేస్తే కానీ వెంటనే మేము వాటిని అరికడతామని విన్నవించుకుంటున్నాము. ఆ, ఇంతటితో సమాప్తం.